Praise the lord. 9వ సంకీర్తన 13 నుండి 16 చరణాలు ధ్యానం చేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఒక గులాబీ పువ్వు ఒక్కొక్క రోజు నెమ్మదిగా వికసించడం గమనించారా? అది వికసించడానికి మీరు సహాయం చేయడానికి ప్రయత్నించారా? ఒకవేళ మీరు అలా ప్రయత్నిస్తే మీరు దాన్ని చంపిన వారు అవుతారు. దేవుడు తన కాలమందు సమస్తాన్ని చక్కగా అమర్చాడు. సమస్తము తన కాలక్రమమునకు అనుగుణంగా ఏర్పాటు చేశాడు. మీ జీవితంలో ఒక వ్యక్తి కానీ లేదా ఒక పరిస్థితి కానీ మీకు సమస్యగా మారితే దేవుడు దాన్ని పరిష్కరించగలడని ఆయనపై ఆధారపడాలి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలముని ఇస్తాను అని ప్రభు సెలవిస్తున్నారు కదా. తీర్పును మన చేతుల్లోకి తీసుకోవడం అన్నిటికంటే ఘోరమైంది. ఈ వచనాల్లో కీర్తనకారుడు ఇలా చెప్తున్నాడు, దేవుడే న్యాయమూర్తిగా, న్యాయసభగా, వకీలుగా ఉన్నారని. దీని గురించి మనకంటే ఆయనకు బాగా తెలుసు. చెడుతనం జరిగించే వారిని దేవుడు తన సొంత సమయంలో పట్టుకుంటాడని కీర్తనకారుడు మనకు భరోసా ఇస్తున్నాడు. జనములు తాము తవ్విన గుంటలలో తామే పడతారు. మార్గమున వలలు ఏర్పాటు చేసిన పాపులే ఆ వలలో చిక్కుపడతారు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కి ఉన్నారు అని 16వ చరణం తెలియచేస్తూ ఉంది. ఈ లోకంలో జరిగే చెడుతనం విషయమే మీరేమీ పట్టించుకోనవసరం లేదు. అందుకోసం మీ సమయం, మీ శక్తి వెచ్చించనవసరం లేదు. దాని విషయమే దేవుడు చూసుకుంటాడు. అయితే లోకం మెరుగైన రీతిలో మారడానికి క్రైస్తవులుగా మన వంతు పాత్ర మనం పోషించాలి. ఈ లోకమునకు మనం ఉప్పై ఉన్నాం. ఈ లోకమునకు మనము వెలుగై ఉన్నాం. అయితే అంతకు మించిన అద్భుతం చేయడానికి మనం పిలువబడ్డాము. దుష్టులు నరకానికి వెళ్ళనవసరం లేదనే విషయాన్ని మనం వారికి తెలియచేయాలి. వారు రక్షింపబడగలరని తెలియచేయగలాలి. వారికి సాక్ష్యం ఇవ్వగల ఆధిక్యత మనకుంది. అవును, దేవుడే తీర్పు తీరుస్తాడు. నేడు మీరు చేయవలసిన పని సాక్ష్యం ఇవ్వడమే. ఈ మధ్య మీకు ఎవరైనా అన్యాయం చేశారా? ఆ వ్యక్తిని తీర్పు తీర్చాలనే ఆలోచన విడిచిపెట్టండి. ప్రతిగా మీకు అన్యాయం చేసిన వారిని సంప్రదించడానికి దేవుడు మిమ్మల్ని వాడుకున్నట్లుగా మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగోండి ప్రభా, మా జీవితంలో మాకు ఎటువంటి పరిస్థితులు మాకు ఎదురైనా కూడా ప్రభా, మేము వాటిని పరిష్కరించుకోలేము. కానీ ప్రభా, దాన్ని పరిష్కరించగలిగిన దేవుడుగా మీరు మాకున్నారు. మీపై మేము ఆధారపడి జీవిస్తున్నాం. ప్రభా, మీరు సెలవిచ్చారు నాయన, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తాను. అవును ప్రభా, మీరే మా పక్షముగా విజ్ఞాపన చేసే దేవుడవు, మీరే మా పక్షముగా న్యాయం తీర్చేవాడు. మీరు పక్షముగా ఉంటే, మా పక్షముగా ఉంటే మాకు విరోధులు ఎవరున్నారు ప్రభా? మీరే మాకు సహాయం చేసి ముందుకు నడిపించి మా విషయంలో మీరే తీర్పు తీర్చమని, మీరే మాకు సహాయం చేసి నడిపించమని, మీ కృప మాతో కూడా ఉంచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.